Congress పార్టీకి kadapa ఎన్నికపై కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. ముఖ్యంగా ys sharmila కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా kadapa నుంచి పోటీ చేసిన విషయం మనకు తెలిసింది. అక్కడ ఆమె గెలిచే అవకాశం ఉందంటూ తన అంచనాలను సవరించుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ముందుగా ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ స్థాయిలో పోటీ ఇస్తుందని చెప్పి. ఆమె పీసీసీ ప్రెసిడెంట్గా వచ్చినప్పుడు లోకల్గా ఎక్కడో చోట ఆమె ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని అందరూ భావించారు తప్ప kadapa ఎంపీగా పోటీ చేస్తారంటూ వార్త వెలువడగానే అందరూ పెదవి విరిచారు. ఎందుకంటే అక్కడ అవినాష్ రెడ్డి చాలా బలంగా ఉన్నారు, సీఎం జగన్మోహన్ రెడ్డి పూర్తి అండదండలు అందిస్తున్నారు. అలాంటి స్థానంలో వెళ్లి షర్మిల కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు అంటూ అందరూ భావించారు. కానీ పోలింగ్ జరిగిన రోజు ఏదైతే ఉందో 13వ తారీఖు, ఆ రోజు మ్యాక్సిమం క్రాస్ ఓటింగ్ షర్మిలారెడ్డికే పడిందంటూ వార్తలు అయితే వస్తున్నాయి. అంటే అంచనాలు ఇవన్నీ కూడా. కానీ ఒక్కసారిగా షర్మిలారెడ్డికి సంబంధించిన సింపతి ఏదైతే ఉందో అది ఆమె మీద పడింది. వైఎస్ ఫ్యామిలీ నుంచి నిజానికి వైఎస్ రాజారెడ్డి లేరు, వైఎస్ రాజశేఖర రెడ్డి లేరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి పరిమితం అయిపోయారు, వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు గురయ్యారు. సో kadapa ఎంపీగా వైఎస్ ఫ్యామిలీ డైరెక్ట్ గా అక్కడ పోటీ చేస్తే అభ్యర్థి లేకుండా పోయారు. అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళు దూరపు బంధువులు అవుతున్నారు తప్ప డైరెక్ట్ గా రాజశేఖర రెడ్డికి సంబంధించినటువంటి రక్త సంబంధికులు లేకపోతే కుటుంబము కాదు. ఆ స్థానంలో షర్మిల పోటీ చేస్తుంది కాబట్టి ఆమెకు మద్దతుగా ఒక ఓటు వేద్దామంటే అందరూ భావించారు. అక్కడ లోకల్ గా ఉన్నటువంటి ఏవైతే అసెంబ్లీ స్థానాలు ఉన్నాయో, kadapa పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి స్థానాలు, kadapa కావచ్చు, పులివెందులు కావచ్చు, కమలాపురం, జమ్మలమడుగు, ఇలాంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆయా స్థానాల్లో మహిళలు ముఖ్యంగా ఒక ఓటు తమకు నచ్చిన అభ్యర్థికి వేసుకున్న రెండో ఓటు మాత్రం ఎంపీ ఓటు అందరూ క్రాస్ ఓటింగ్ షర్మిలకే వేశారు అనేది ఇప్పుడు వస్తున్నటువంటి అంచనాలు. ఇంకా పూర్తి స్థాయిలో ఫలితాలు వెలువడే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. కానీ అంచనాలు అందరూ కూడా ఇదే మాట చెప్తూ వస్తున్నారు. అటు టీడీపీ ఓటు, జనసేనకు సంబంధించినటువంటి ఎవరైనా అభిమానులు ఉంటే వాళ్ళ ఓటు, ఇవన్నీ కూడా షర్మిలకే పడ్డాయి. కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి పాత కాపులు ఎవరైనా ఉంటే వాళ్ళ ఓటు ఎలాగూ షర్మిలకే పడుతుంది. వైఎస్ ఫ్యామిలీకి సంబంధించిన అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా షర్మిలకే మద్దతు పలికారు. ఒక ఓటు ఖచ్చితంగా షర్మిలకే వేయాలని వాళ్ళు భావించారు. పైపెచ్చు మొదట్లో అంత సింపతి లేకపోయినప్పటికీ కూడా చివరికి వచ్చేసరికి, పోలింగ్ దగ్గరకు వచ్చేసరికి మొత్తం వైసీపీ పార్టీ షర్మిలను టార్గెట్ చేయడం, అదేవిధంగా కొంతమంది కాస్త హద్దు దాటి మరీ అసభ్యకరమైనటువంటి ఎవరైతే పోస్టింగ్స్ పెట్టడాలు కావచ్చు, లేకపోతే డైరెక్ట్ గా మీడియాలో మాట్లాడడం కావచ్చు, టార్గెట్ చేసి దుర్భాషలాడడం కావచ్చు, ఇవన్నీ కూడా ఆమెపై సింపతిని తెచ్చాయి. వీటికి జగన్మోహన్ రెడ్డి ఒక అడ్డుకట్ట వేయకపోవడం, తన సొంత పార్టీకో లేకపోతే తనకు సంబంధించిన సానుభూతి పరులో ఇలా మాట్లాడవద్దంటూ ఒక అడ్డుకట్ట వేయలేకపోవడంతో ఖచ్చితంగా అదంతా కలిపి ఆమెను టార్గెట్ చేస్తున్నారనే ఫీలింగే ప్రజల్లోకి వెళ్ళిపోయింది. చివరిలో ఆమె కన్నీళ్లు పెట్టుకోవడం, పైపెచ్చు తన సొంత బాబాయ్ వివేకానందరెడ్డి హత్యకు కారకులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడాలంటూ తను పోరాడుతుంది సునీతతో కలిసి. కాబట్టి ఇద్దరు ఆడబిడ్డలు ఎలా బయటకు వచ్చి ఫైట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి మద్దతుగా ఉండడం కనీస ధర్మమని అక్కడ ఉన్నటువంటి మహిళలు, వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు ఉన్న భావించారు. అందుకనే తమ ఓటు, ఒక ఓటు ఎమ్మెల్యేకి సంబంధించిన ఓటు తమ నచ్చిన అభ్యర్థికి వేసుకున్న ఎంపీ ఓటు మాత్రం ఖచ్చితంగా షర్మిలకి వేశారంటూ కాంగ్రెస్ పార్టీ అభిప్రాయపడుతుంది. ఈ నేపథ్యంలోనే భారీగా జరిగిన క్రాస్ ఓటింగ్ అనేది కడపలో షర్మిలను గెలిపించే అవకాశం కలుగు చేస్తుంది అనేది అందరూ అభిప్రాయపడుతున్నారు. మరి ఎంతవరకు నిజమవుతాయో తెలియాలంటే మరికొంతకాలం వేచి చేయాల్సి ఉంటుంది మనం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.